పత్రికా విలేకరులకు ప్రింట్ నుంచి మనకు ఉన్నటువంటి సూచించి అన్ని పాఠశాలల్లో ఎమ్మెల్యేస్, ముఖ్యంగా నెలకొకసారి తల్లిదండ్రులు.
స్కూల్స్లో విద్యార్థులు, నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచే నేను ఈరోజు స్థాయికి ఎదిగాను. నేను ఒకటే నమ్మేది, పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్యూ కానీ ఏదైనా ఒకటిగానే ఉంటుంది, దాంట్లో తేడా ఏమి ఉండదు. అయితే వాళ్ళ పరిసరాలను బట్టి, పరిసరాలు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, టీచర్లు ఇచ్చే ప్రోత్సాహం, వాటిని బట్టి యాక్చువల్గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయించాను. బ్రహ్మాండంగా తయారయ్యారు. ఎంతోమంది విద్యార్థులు ఐఐటికి, ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుంటారు. ఎంతోమంది టీచర్లు, హెడ్ మాస్టర్లు, అంటే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కలిపేసిన నాతో హెడ్ మాస్టర్లు మాట్లాడుతుంటారు. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఏ విధంగా మళ్ళా ఫౌండేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలో ఆలోచిస్తున్నా, అధికారులతో మాట్లాడుతున్నాను. నిన్నే కమిషనర్తో చెప్పాను, నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ హెడ్ మాస్టర్ అందరిని పిలిపించండి, వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తాను. ఈ విధంగా ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా నా సపోర్ట్ చేస్తాను మీ అందరూ తెలియజేస్తూ, ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ స్కూల్ సక్సెస్ కారణం ఏంటంటే పేరెంట్స్ మీటింగే. గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు. కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు, కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు, కొందరు లెక్కల్లో వీక్ ఉండొచ్చు. మీరు టీచర్లు కలిసి టీచర్లతో మాట్లాడి, వీక్ అంటే అక్కడ బేసిక్స్ తెలియక, జనరల్గా ఏంటంటే ఒకటో తరగతిలో పిల్లవాళ్ళు బాగా చదివి ఉంటే రెండో తరగతి నుంచి ఈజీ. రెండో తరగతి వరకు సరిగా చదవకుండా మూడో తరగతికి వచ్చారనుకో, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. అటువంటి పిల్లలకి కొద్దిగా బేసిక్స్ టీచర్లు ప్రాపర్గా ఇన్పుట్ ఇస్తే వాళ్ళు పికప్ చేస్తారు. నేను కూడా 10th దాకా సరిగా చదవాలా, నేను వీధి పడి అరుణాచలంలో చదివినండి. మాకంతా బెంచ్లు కూడా నేల మీద కూర్చొని చదివి 5వ తరగతి దాకా, 6 నుంచి వేరే స్కూల్. నేను ఎంఎస్సి యూనివర్సిటీ ఫస్ట్, డిగ్రీ 3 సంవత్సరాలు యూనివర్సిటీ ఫస్ట్, కానీ 10th class fail అయ్యా. I fail in 10th class. 10th క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ నేను. 10th క్లాస్లో 1972 I fail in 10th class.
అయితే భవనం వెంకటరామరెడ్డి గారు సీఎం. రిజల్ట్స్ వచ్చిన మళ్ళీ 3 నెలలకి 2 మార్కులు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు. ఆ గ్రేస్ మార్కులు పాస్ అయిపోయారు.